ఎక్కడేమనిపిస్తే అదే చెప్తారు. మిస్టర్ హరీష్ శంకర్ గారికి సాదర స్వాగతం. Mister Bachchan director, the captain of the ship Harish Shankar గారికి సాదర స్వాగతం పలుకుతున్నాము. అలాగే ఈరోజు కర్నూలులో జరుగుతున్నటువంటి ఈ ఈవెంట్కి ఎంతోమంది ప్రముఖులు రావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా స్వాగతం పలుకుతున్నాము. రవి గారు ఇప్పుడే వచ్చారు. And we have our music director Mickey J Meyer గారు. మిక్కీ గారు after a very very long time మాకు ఈరోజు ప్రీ రిలీజ్ ఈవెంట్లో కనువిందు చేస్తున్నారు మిక్కీ జే మేయర్ గారు. After a very long time we're getting to see him in a pre release event. Pleasure. And Ayananka Bose garu is the D O P and everybody, the editor, lyric writers, cast and crew of Mister Bachchan టీమ్కి సాదర స్వాగతం పలుకుతూ ఉన్నాము. అలాగే ఈరోజు హలో బాయ్స్ అండ్ గర్ల్స్, అల్లరి చేసేటువంటి అబ్బాయిలు, నాలాగా అందమైన అమ్మాయిలు, ఈరోజు మనకి, మనలాంటి వాళ్ళకి, హరీష్ శంకర్ గారు లాంటి వాళ్ళకి చాలా చాలా important day. Yes, I know ఈరోజు pre release event of Mister Bachchan అని, దీనితో పాటుగానే ఈరోజు ఇంటర్నేషనల్ యూత్ డే. యూత్ అనే పదానికి ఏజ్ లిమిట్ ఏంటో నాకు సంబంధం లేదు, కానీ ఎవరైతే మనసులో యూత్గా ఉన్నారో.